రాష్ట్రంలో మార్చి నెలలోనే ఎండలు దంచి కొడుతున్నాయి. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఎండ వేడిమి రెట్టింపు స్థాయిలో ఉంటోంది. దీంతో ఆయా జిల్లాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలకు పైగా నమోదవుతుండగా రేపు నలభై రెండు డిగ్రీలకు చేరే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడిస్తున్నారు. ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల జిల్లాల్లో అధిక ఉష్ణోగ్రతలతో పాటు వడగాల్పుల ప్రభావం అధికంగా ఉంది. ఈ నేపథ్యంలో ఉత్తర తెలంగాణ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసినట్లు వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కన్నా మూడు పాయింట్ మూడు డిగ్రీలు అధికంగా నమోదవుతుండటంతో ప్రజలు పలు జాగ్రత్తలు పాటించాలని సూచిస్తున్నారు.
ఉత్తర తెలంగాణ జిల్లాల్లో సుమారు నలభై డిగ్రీల వరకు కూడా ఈ యొక్క గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి నమోదవడం జరుగుతున్నాయి. రానున్న రెండు రోజుల్లో కూడా ఈ యొక్క గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి ఇంకా క్రమేపీ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క ఉష్ణ తీవ్రతను బట్టి కూడా, ఎండ తీవ్రతను బట్టి కూడా హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఉష్ణతాపం అనేది అధికంగా ఉంటుందో కలర్ వార్నింగ్స్ తో సూచిస్తూ ఉంటాము. సుమారు ఏడు జిల్లాలకు కూడా ఈ యొక్క ఎల్లో కలర్ వార్నింగ్స్ తో కూడా హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. ఎండ తీవ్రత కూడా క్రమేపీ సుమారు నలభై నుంచి నలభై రెండు కూడా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది.